Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన Baahubali సినిమా ఎన్ని సంచలనాలు సృష్టించిందో ప్రత్యేకంగా నేను మీకు చెప్పక్కర్లేదు. అప్పటి వరకు యంగ్ రెబల్ స్టార్గా ఉన్న ప్రభాస్ను ఆ సినిమా పాన్ ఇండియన్ స్టార్గా చేసింది. ఆ సినిమా తర్వాతే ప్రభాస్కు నేషనల్ వైడ్ క్రేజ్ ఏర్పడింది. తెలుగు సినిమా గురించి దేశం మొత్తం మాట్లాడుకోవడం మొదలుపెట్టింది కూడా ఆ సినిమాతోనే. అంత గొప్ప Baahubali సినిమా రిలీజ్ అయి 10 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా చిత్ర యూనిట్ మొత్తం రీయూనియన్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. అయితే ఈ రీయూనియన్లో బాహుబలికి వర్క్ చేసిన ప్రధాన సభ్యులంతా హాజరయ్యారు. కానీ హీరోయిన్గా నటించిన Anushka Shetty మాత్రం ఈ రీయూనియన్ సెలబ్రేషన్స్లో కనిపించలేదు. దీనికి కారణం ఏమై ఉంటుందని ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు. అయితే ఈ రీయూనియన్ గురించి అందరిలాగా అనుష్కను కూడా ముందుగానే ఇన్వైట్ చేశారట. ఆమె కూడా వస్తానని గట్టిగా చెప్పారట. కానీ తర్వాత పర్సనల్ రీజన్స్ అని చెబుతూ ఈ రీయూనియన్ సెలబ్రేషన్స్కు అనుష్క దూరమయ్యారు. అయితే అనుష్కకు ఆడియన్స్ ముందుకొచ్చి కనిపించే ఇష్టం లేకనే ఇలాంటి ఈవెంట్స్కు హాజరవడం లేదని తెలుస్తోంది. సైజ్ జీరో సినిమా కోసం బరువు పెరిగిన అనుష్క తర్వాత తన బాడీని సాధారణ స్థితికి తెచ్చుకోవడంలో విఫలమయ్యారు. Baahubali తర్వాత చేసిన సినిమాల్లో కూడా ఆమెను గ్రాఫిక్స్ ద్వారా స్లిమ్గా చూపించే ప్రయత్నం చేశారు. నిజానికి Baahubali కన్క్లూజన్లో కూడా కొన్ని సీన్స్లో స్వీటీని గ్రాఫిక్స్ ద్వారా సన్నగా చూపించారు. అయితే ఒక యోగా టీచర్ అయిన అనుష్క తన శరీర బరువు విషయంలో కాస్త జాగ్రత్త తీసుకొని ఉండాల్సిందే. సినిమాలకు వచ్చిన కొత్తల్లో అనుష్క యోగా టీచర్ అని తన బాడీనే చెప్పేసేది. అంత అందంగా నాజూగ్గా ఉండేది స్వీటీ. కానీ సైజ్ జీరో విషయంలో అనుష్క ఒక పెద్ద తప్పు చేసిందనే చెప్పాలి. ఎందుకంటే అనుష్క అంత డేర్ చేసినందుకు ఆ సినిమా హిట్ అయినా కాస్త ఉపశమనంగా అనిపించేది. కానీ ఆ సినిమా కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదు. తర్వాత అనుష్క కూడా బరువు తగ్గకపోవడం కారణంగా బయట ఎక్కడ కనిపించేందుకు ఆసక్తి చూపలేదు. కనీసం సోషల్ మీడియాలో కూడా అనుష్క తనని తాను చూపించుకోవడానికి ఇష్టపడటం లేదు. అందుకే ఇప్పుడు Baahubali reunion కార్యక్రమానికి కూడా స్వీటీ హాజరు కాలేదని తెలుస్తోంది. ఇక తన అప్కమింగ్ సినిమా Ghaati రిలీజ్ ముందు తనకి బహిరంగంగా కనిపించడం ఇష్టం లేదని, అందుకే అనుష్క ఎక్కడా బహిరంగంగా కనిపించకుండా తనను తాను రహస్యంగా ఉంచుకుంటున్నారని అంటున్నారు. ఇక Ghaati సినిమా ప్రమోషన్స్ కూడా లిమిటెడ్ ఈవెంట్స్కే హాజరవుతానని, మీడియా ఇంటరాక్షన్కు దూరంగా ఉంటానని అనుష్క చిత్ర యూనిట్కు ఇప్పటికే క్లారిటీ ఇచ్చారని కూడా తెలుస్తోంది.